ఇక్కడ కనిపించే రూట్ టువర్డ్స్ కాచిగూడ వైపు డైవర్ట్ అవుతుంది. అందరికీ నమస్కారం అండి. ఎప్పటి నుంచో ఈ సికింద్రాబాద్ నుండి మేడ్చల్ సెక్షన్లో ఎంఎంటీఎస్లో ట్రావెల్ చేయాలని అనుకుంటూ ఉన్నాను. కానీ దిగే టైంకి మనకి ట్రైన్ సర్వీసెస్ అనేది ఉండేవి కాదు. సో మోస్ట్లీ బస్సులోనే వెళ్ళేవాడిని. మొత్తానికి ఈ రోజుకైతే సెట్ అయిపోయింది. జస్ట్ ఈ వీడియోలో నేను మనకి మల్కాజ్గిరి రైల్వే స్టేషన్లో జరుగుతున్న అభివృద్ధి పనులను, అంటే ఈ ట్రైన్ మల్కాజ్గిరి మీదుగానే వెళ్తుంది. సో దారిలో మీకు మల్కాజ్గిరి స్టేషన్ అప్డేట్స్, అలాగే మనకి దయానంద్ నగర్ హాల్ట్ దగ్గర కొత్త రైల్వే స్టేషన్ అనేది నిర్మించారు. రీసెంట్గా మనకి కాచిగూడ స్టేషన్ చేరుకోవటానికి కొత్త బైపాస్ లైన్ ఏదైతే నిర్మించారు కదా, అలాగే అందులో భాగంగా చర్లపల్లి నుండి డైరెక్ట్గా నిజామాబాద్ వెళ్ళుటకు మనకి మౌలాలి సి క్యాబిన్ మీదుగా ఒక రూట్ అనేది ఉంది. ప్రస్తుతం చాలా ట్రైన్స్ మనకి సికింద్రాబాద్ రాకుండా లోకో రివర్సల్ అనేది అవ్వకుండా డైరెక్ట్ చర్లపల్లి మీదుగా టువర్డ్స్ నిజామాబాద్ కానీ అటు టువర్డ్స్ లింగంపల్లి కానీ, సో ఆ రూట్ అన్నీ ఈ సెక్షన్ ఎక్కడ క్రాస్ అవుతుంది దానికి సంబంధించిన వీడియో క్లిప్స్ మనం ఈ వీడియోలో అయితే చూస్తాం. డైరెక్ట్గా కాచిగూడ కర్నూలు నుండి మనకి డైరెక్ట్గా నిజామాబాద్ కనెక్ట్ అయ్యే లైన్ ఇది. ఇది మనకి ఇక్కడ సీతాఫల్ మండి క్యాబిన్ దగ్గర అయితే జాయిన్ అవుతుంది. నిన్న ప్రీవియస్ వీడియోస్లో ఈ కాచిగూడకి నిర్మించే షార్ట్కట్ మార్గం మీద అప్డేట్స్ కూడా ఇచ్చాను. సో అవి కూడా ఛానల్లో అవైలబుల్గా ఉంటాయి, చూడండి.
ఇక్కడ కనిపించే ట్రైన్ వచ్చేసి నిజాముద్దీన్ తిరుపతి సంపర్క్ క్రాంతి ఎక్స్ప్రెస్. రేపు మనకి ఇందాక చూపించిన షార్ట్ కట్ మార్గం ఏదైతే కంప్లీట్ అయిపోతే ఈ ట్రైన్ అనేది మనకి ఆ లైన్ గుండగానే ట్రావెల్ అవుతుంది. ప్రస్తుతం ఈ ట్రైన్ వచ్చేసి మౌలాలి సి క్యాబిన్ మల్కాజ్గిరి మీదుగా మనకి టువర్డ్స్ కాచిగూడ వెళ్తుంది. రేపు అటువైపు కాకుండా మౌలాలి స్టేషన్ దాటాక మనకి సికింద్రాబాద్ అవుటర్స్లో లాలాగూడ లోకో షెడ్ ఉంటుంది. అక్కడి నుంచి ఈ కొత్తగా నిర్మించిన ట్రాక్లోకి ఎక్కేసి టువర్డ్స్ కాచిగూడ అనేది వెళ్ళిపోవచ్చు. దీనివల్ల దగ్గర దగ్గర 5 to 10 minutes time save చేసుకోవచ్చు. అంటే ఇప్పుడున్న మార్గం మనకి సింగిల్ లైన్ ప్లస్ ఈ నిజామాబాద్ లైన్ నుండి ఏమైనా ట్రైన్స్ వస్తే ట్రైన్ అనేది డీటైన్ అవుతుంది. రేపు మనకి ఫ్యూచర్లో ఈ ప్రాబ్లం అనేది కొంతవరకు తగ్గుతుంది. దీనివల్ల ట్రైన్ కొద్దిగా ఇంకొంచెం ఫాస్టర్గా మనకి కాచిగూడ స్టేషన్ అనేది రీచ్ అవ్వచ్చు. ప్రస్తుతానికి మనం లాలగూడ గేట్ అనే స్టేషన్కి రీచ్ అయ్యాం. Lalaguda station, I mean Lalaguda loco shed ఉన్నది ఇంకోవైపు, ఈ లాలగూడ గేట్ అనేది నిజామాబాద్ రూట్లో అయితే ఉంటుంది. లాలగూడ లోకో షెడ్ అనేది మౌలాలి రూట్లో ఉంటుంది. మల్కాజ్గిరి రైల్వే స్టేషన్ అయితే రీచ్ అవుతున్నాం. హైదరాబాద్లో వన్ ఆఫ్ the constituency ఇది. ఇక్కడ కొన్ని ఎక్స్ప్రెస్ ట్రైన్స్ కూడా హాల్ట్స్ అయితే ఉన్నాయి వీటిలో. అలాగే మనకి ప్రస్తుతానికి ఇది ఒక జంక్షన్. ఇందాక వచ్చిన ఏపీ సంపర్క్ క్రాంతి ఎక్స్ప్రెస్ మనకి మౌలాలి సి క్యాబిన్ ఇందాక మ్యాప్లో చూపించిన విధంగా మల్కాజ్గిరి మీదుగా వస్తుంది. సో ఇది నిజామాబాద్ రూట్లో ఉంది కాబట్టి ఇది ఒక జంక్షన్ పాయింట్.
సో ఇందాక మనం చూసిన ఏపీ సంపర్క్ క్రాంతి ఎక్స్ప్రెస్ వచ్చిన రూట్ అయితే ఇదే. ఇక్కడ మీకు రైట్ మోస్ట్ వెళ్తుంది కదా, టువర్డ్స్ మౌలాలి సి క్యాబిన్, అలా చర్లపల్లి నుంచి వచ్చింది. ఇంతకుముందు మనకి చర్లపల్లి సైడ్ నుండి నిజామాబాద్ వెళ్ళే ట్రైన్స్ అన్నీ దాదాపు సికింద్రాబాద్ వచ్చి రివర్సల్ అయ్యి తర్వాత టువర్డ్స్ నిజామాబాద్ వెళ్ళేవి. అయితే గూడ్స్ కోసం అయితే ఒక బైపాస్ లైన్ అనేది ఉంది. ప్రస్తుతం చాలా ట్రైన్స్ సికింద్రాబాద్ రాకుండా డైరెక్ట్గా నిజామాబాద్ వెళ్ళటానికి, ఇప్పుడు ప్యాసింజర్స్కి కూడా అనుకూలంగా ఉండడానికి ఈ బైపాస్ లైన్ని అప్గ్రేడ్ చేశారు. ఎలా అప్గ్రేడ్ చేశారంటే ఒక ప్లాట్ఫామ్ అనేది నిర్మించారు. సో that రేపు ఫర్ ఎగ్జాంపుల్కి కృష్ణా ఎక్స్ప్రెస్ ఏదైతే ఉందో ఇప్పుడు చర్లపల్లి దాటాక మనకి బొల్లారం వైపే హాల్ట్ ఉంటుంది. ఇప్పుడు ఈ దయానంద్ నగర్ స్టేషన్ హాల్ట్లో మనకి హాల్ట్ కనిపిస్తే ఫ్యూచర్లో ఇక్కడ దిగేసి మనం లోకల్ ట్రైన్ పట్టుకొని టువర్డ్స్ సికింద్రాబాద్ అనేది వెళ్ళొచ్చు. ఈ లైన్ ఇదివరకే ఉంది, కాకపోతే ప్యాసింజర్స్ కోసం ఇప్పుడు ఒక రైల్వే స్టేషన్ అనేది నిర్మించారు.
అసలు ఈ స్టేషన్ దాటంగానే మనకి సాఫిల్గూడ రైల్వే స్టేషన్ ఉంది కదా, మళ్ళీ ఎందుకు కొత్తగా ఆ స్టేషన్ నిర్మించారు అనుకుంటే, trains usually double line enter అయ్యే ముందు యూజువల్లీ డీటైన్ చేస్తారు ఏదన్నా సిగ్నలింగ్ కానీ క్రాసింగ్స్ ఉంటే. సో ఎలాగో ఆపేస్తారు కాబట్టి అక్కడే స్టేషన్ నిర్మిస్తే ప్రయాణికులు అక్కడే దిగేస్తారు. సో మళ్ళీ మెయిన్ లైన్లో సిగ్నల్ ఇచ్చినప్పుడు ఇంకా మళ్ళీ ఫర్దర్గా హాల్ట్ అవ్వాల్సిన అవసరం లేకుండా స్టేషన్ అనేది నిర్మించారు. దయానంద్ నగర్ స్టేషన్ అనేది కొత్త స్టేషన్. అలాగే ఇందాక నేను చెప్పిన విధంగా మనకి చర్లపల్లి నుండి డైరెక్ట్గా లింగంపల్లి వెళ్ళడానికి ఇదివరకు ఈ బైపాస్ ఉంది. ఇప్పుడు రీసెంట్గా దీన్ని డబల్ లైన్ చేసి కొన్ని ఎక్స్ప్రెస్ ట్రైన్లు కూడా నడిపారు. ప్రస్తుతానికి సికింద్రాబాద్ స్కిప్ అవుతూ రీసెంట్గా మీరు జన్మభూమి ఎక్స్ప్రెస్ కూడా చూస్తూ ఉండొచ్చు. ఇప్పుడు అది యథావిధిగానే నడుస్తుంది. ఫ్యూచర్లో రేపు మనకి ఏమన్నా కంజెషన్ అయితే రేపు ఆ లైన్ని కూడా వాడుకుంటారు. ప్రస్తుతానికి మనకి గూడ్స్ సర్వీసు అలాగే ఆ రూట్లో ఒక MMTS service అయితే తిరుగుతుంది. రేపు ఫ్యూచర్లో మనకి సికింద్రాబాద్ ఇంకా రద్దీ పెరిగితే కొన్ని ట్రైన్స్ని ఈ రూట్ ద్వారా స్కిప్ చేయొచ్చు. సో ఇదండి నేను మీకు ఈ వీడియో ద్వారా చూపించాలని అనుకున్నది. మీకు గనక నా ఎక్స్ప్లెనేషన్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ కొత్తగా చూసేవాళ్ళు నా కంటెంట్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.